ap cabinet meeting పూర్తయింది. ఏపీ క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే ప్రకటించారు.
బ్లాక్ పొద్దున్న వేసుకున్నాను.
దానికి సంబంధించి ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరిగిన ఏపీ మంత్రివర్గ సమావేశం పూర్తయిందనమాట.
నీ టాప్ తెమ్మన్నాను, బ్లాక్ కలర్ బ్లాక్ కాటన్
అయితే ఇందులో మనకి క్యాబినెట్ ప్రతిపాదించిన అంశాలు అయితే చూద్దాం. డిపిఓల క్యాడర్ క్రమబద్ధీకరణ ప్రతిపాదనకు
ఎలా ఉండాలి? నీకు ఉంది కదా స్కై కలర్ డ్రెస్ ఉందా?
క్యాబినెట్ ఆమోదం తెలిపింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది.
అలాంటిది.
డిపిఓలు నేరుగా రిపోర్ట్ చేసేలా క్యాడర్లో మార్పులపై క్యాబినెట్ నిర్ణయించిందనమాట. పౌర సేవలు నేరుగా ప్రజలకు అందేలా చూసేలా క్యాడర్లో మార్పులకు ఆమోదం తెలిపారు. ప్రైవేటు వర్సిటీలు చట్ట సవరణ బిల్లుపై ఉన్నత విద్యాశాఖ ప్రతిపాదనకు ఆమోదం అయితే తెలిపింది. కుప్పం నియోజకవర్గంలో డిజిటల్ నెర్వ్ సెంటర్ ఏర్పాటు అయితే ప్రతిపాదనకు ఆమోదం తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 372 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనకు ఆమోదం తెలిపిందనమాట. సీతంపేటలో ఎంఎస్ఎంఈ పార్కు ఉచిత భూ సేకరణకు కూడా అంటే భూ కేటాయింపులకు ఆమోదం తెలిపారు. రాజమహేంద్రవరంలో వ్యవసాయ కళాశాల ఉచిత భూ కేటాయింపు ప్రతిపాదనకు ఆమోదం తెలిపారు. రాజమహేంద్రవరం పాత రైల్వే హ్యావ్లాక్ బ్రిడ్జ్ అయితే ఉంది కదా, దాని అభివృద్ధికి సంబంధించి 116 ఎకరాల కేటాయింపునకు ఆమోదం తెలిపారు. మద్యం దుకాణాల్లో సొండి కులాలకు 4 షాపులు కేటాయింపునకు ఆమోదం తెలిపారన్నమాట. 2024-29 టూరిజం ల్యాండ్ అలాట్మెంట్ పాలసీ ప్రతిపాదన కూడా ఆమోదం తెలిపారు. సో ఈ విధంగా క్యాబినెట్ మీటింగ్లో ఈ విధంగా నిర్ణయాలు అయితే తెలపడం అయితే జరిగిందనమాట. సో ఇది మన cabinet meeting. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.